Nellore children's park జగదీష్ నగర్ మూడవ వీధిలో ఉన్న శ్రీ పార్వతీ సమేత చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. పదహారవ డివిజన్ కార్పొరేటర్ వేనాటి శ్రీకాంత్ రెడ్డి, ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు గోసుకొండ సురేష్ శర్మ, సత్యవాణి దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గోసుకొండ సురేష్ శర్మ మాట్లాడుతూ ఏటా శివరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, లింగోద్భవ కాలాభిషేకాలు, నటరాజస్వామి నృత్య ప్రదర్శన, శివపార్వతుల కళ్యాణం, పురవీధుల్లో స్వామి అమ్మవార్ల ఉత్సవాలు, వేలాది మందికి అన్నప్రసాద వితరణ వంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపా కటాక్షలకు పాత్రలు కావాల్సిందిగా కోరారు. ఆలయ అభివృద్ధికి సహకరించాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
ఏకాదశ రుద్రాభిషేకములు, అదేవిధంగా నిన్న సాయంత్రం అర్చన కార్యక్రమాలు, రాత్రి పదకొండు గంటలకి లింగోద్భవ అభిషేక కార్యక్రమాలు, ఈ రోజు ఉదయం శివపార్వతుల కళ్యాణం, మధ్యాహ్నం ఇప్పుడు సుమారుగా రెండు వేల మందికి భోజన ఏర్పాటు, అన్నప్రసాద వితరణ కార్యక్రమం, ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి భరతనాట్యం పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమం, రేపు సాయంత్రం నాలుగు గంటల నుండి తీన్మారు, తెనాలి బ్యాండు, బ్యాండు మేళం, బాణసంచ, విద్యుత్ దీప అలంకరణ, పుష్ప అలంకరణ, ఇట్లా విశేషమైన భేతాల అలంకారాలతో విశేషంగా ఊరేగింపు కార్యక్రమం నెల్లూరు జగదీష్ నగర్ ఏడు వీధులు, అదేవిధంగా గుడి అనుకూడ ఉండేటువంటి నాలుగు మాడ వీధుల్లో కూడా విశేషంగా పార్వతీ సహిత చంద్రమౌళేశ్వర స్వామిని ఊరేగింపు కార్యక్రమం చేయడం జరుగుతుంది. భక్తుల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానముతో భక్తుల కొంగు బంగారంగా మన శివయ్య ఇక్కడ అందరికి కూడా వాళ్ళ మనసులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తూ అందరికి కూడా దేవదేవుడైనటువంటి పార్వతీశ్వరి చంద్రమౌళేశ్వర స్వామి, శృంగేరి శారదాదేవి, లక్ష్మీ గణపతి, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి కృపా కటాక్ష వీక్షణములో భక్తులందరి మీద ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా మన పదహారో డివిజన్ కార్పొరేటర్ శ్రీకాంత్ రెడ్డి గారు సహకారం ఈ కార్యక్రమాలకి ఎంతో ఉంది. మన గుడి నిర్మాణం నుంచి ఈ రోజు వరకు ఆయన అనేక రకాలుగా మన గుడికి సహకారం అందిస్తూ ఉన్నారు. ఇదే విధంగా భక్తుల సహకారం, మన శ్రీకాంత్ రెడ్డికి సహకారం మా అందరికీ ఎప్పుడు కూడా ఉండాలని, ఆ దేవదేవుడి ఆశీర్వచనం మీ మెండుగా మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలయ ధర్మకర్త గోసుకొండ సురేష్ శర్మ.
కళ్యాణం చేయించినారు సార్.
ప్రత్యేక నగర్ మూడో వీధిలో వేంచేసినటువంటి పార్వతీ సహిత చంద్రమౌళేశ్వర స్వామి దేవస్థానం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఆరో తేదీ శివయ్యని ప్రతిష్ఠ గావించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విశేషంగా మనం అభిషేక కార్యక్రమాలు, నవరాత్రులు, కార్తీక మాస లక్ష దీపోత్సవ వనభోజన కార్యక్రమాలు విశేషంగా భక్తుల సహకారంతో చేయడం జరుగుతుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.